హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మధ్యాహ్నం భోజనం అయితే రెడీ అయింది. ఇప్పుడు అలాగే ఆశ్రమం ఏం వర్క్ జరిగింది అని చూపిస్తాను. ఎత్తుకోక.
నేను ఎత్తుకోలేదు ఇంకా.
పెట్టినాను. అది మంజన్నక్క, అది వాళ్ళ ముగ్గురికి. ఇంకా ఇక్కడైతే చపాతీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చపాతీ సాంబారు ఎక్స్ట్రా తెచ్చిండాము.
వచ్చి ఆడ తినేమని వాడు కూడా నవ్వినే. వాడిని ఆడ తినేమనరా?
ఆడే ఉన్నాడు కా.
ఓ, ఈడే ఉన్నాడు కదా. అవును, ఈడే.
ముందర గేట్ని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది వచ్చింది అని చెప్పండి. అలాగే మీ అభిప్రాయాన్ని చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రంట్ గేట్ని ఇంకానే చూడండి. డైలీ చూపిస్తున్నాను ఇదే వీడియో అనుకోకండి. మనకి వీడియో కలిసి కలిసి రావాలని చెప్పి మధ్యాహ్నం భోజనం వీడియో తీసుకొని అలాగే మీకు ఆశ్రమం చూపిస్తున్నాను. ఇదిగోండి, అవ్వాతాతలు కూర్చోవడానికి, అలాగే చెట్లు నాటాలి. ఇక్కడైతే పెయింటింగ్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక కోటింగ్ వస్తుంది. ఇక్కడైతే డబుల్ కోటింగ్ అయింది. ఇప్పుడైతే ఇంకా క్లియర్గా ఉంది చూడండి. ఇక్కడైతే మంజన్న. అలాగే ఇక్కడ చూడండి, పెయింటింగ్ అయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఆశ్రమం అయితే ఎంత అయింది పెయింటింగ్ అనేసి, చాలా బాగా వచ్చింది. ఇంకా లోపల కూడా అంతా అయింది. ఇంకొక కోటింగ్ వస్తుంది ఇక్కడ. ఇక్కడైతే హ్యాండ్ వాష్కి. చూశారు కదా, ఇవాళ వీడియో ఇంత ఆశ్రమం పని అయింది, అది మీకు చూపిద్దామని తీశాను. అలాగే మనకి వీడియో కావాలి కదా, అందుకే తీశాను friends. Thank you so much video చివరి వరకు చూసినందుకు.